అంతర్జాతీయ చెస్ అకాడమీ రిలీజ్ చేసిన రేటింగ్లలో బ్లీట్జ్ మరియు క్లాసిక్ కేటగిరీలలో నెల్లూరుకు చెందిన తమ అకాడమీ విద్యార్థులు నలుగురు రేటింగ్ సాధించారని రామలక్ష్మణులు తెలిపారు. ఈ సందర్భంగా అకాడమీలో రేటింగ్ సాధించిన చిన్నారులను సత్కరించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నెల్లూరు జిల్లా పేరును ఇనుమడించేలా కృషి చేస్తామని చెప్పి నిర్వాహకులు రామ్ లక్ష్మణ్ తెలియజేశారు. నెల్లూరు జిల్లాలో ముప్పై నాలుగు మంది రేటింగ్స్ సాధించిన చిన్నారులు ఉన్నారని, రాబోయే కాలంలో వంద సంఖ్యను దాటే విధంగా తమ వంతు కృషి నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర చెస్ అకాడమీ సెక్రటరీ సుమన్ పాల్గొని చిన్నారులను అభినందించారు.
కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ముప్పై మంది ఫిడే రేటింగ్ క్రీడాకారుల్ని R L chess academy directors and coaches Ramalakshmana శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగులో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఎనభై మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లను ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళకి అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో ముప్పై మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు, థర్టీ ఎయిట్ మెంబర్స్. సో దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating rating క్రీడాకారులు వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు. సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా కింద కన్నా ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఉపాధి పరంగా కానీ, లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ విద్య మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళకి తరఫీదునిచ్చి వాళ్ళని రాణించేదాకా చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోటా కింద కూడా రాణించడానికి అవకాశం ఉంది. సో భవిష్యత్తులో ఆర్ఎల్ చెస్ అకాడమీలో వంద మందిని వాళ్ళ అకాడమీ నుంచే మన జిల్లా నుంచి వంద మంది క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరఫున మరియు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున నేను వాళ్ళని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అంటే మీరు చెస్ నేర్చుకోవడానికి అంత దూరమే కాకుండా మీరు నెల్లూరు జిల్లాలోనే మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవడానికి మనకు అసోసియేషన్ ద్వారా సపోర్ట్ ఉంటుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈసారి సపోర్ట్ చేస్తా అన్నారు. ఇప్పుడు మా ఇప్పుడు ఉండే స్టూడెంట్స్ అచీవ్మెంట్స్కి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేస్తా అన్నారు. అండ్ వీళ్ళు త్వరలో జిఎమ్స్ కానీ ఐఎమ్స్ కానీ అట్లా కావడానికి కూడా అసోసియేషన్ నుంచి అండ్ ప్రభుత్వం నుంచి ఫుల్గా సపోర్ట్ చేస్తా అన్నారు.
కాబట్టి ఇంకా మున్ముందు చాలామంది రావాలనుకుంటున్నాం. మేము కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కావాలి చేయాలనుకుంటున్నాం. రీసెంట్గా లెక్కేసుకుంటే మాకు వరల్డ్ రికార్డ్ కూడా చిన్నపిల్లలు, ఫోర్ ఇయర్స్ పిల్లలు కూడా వచ్చారు. తన్ని చూసి ఆల్మోస్ట్గా ఇప్పుడు త్రీ ఇయర్స్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు ఫుల్ టైమే. వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్స్లో వరల్డ్ రికార్డ్స్ తేవాలనుకుంటున్నాను. అండ్ మాకు సపోర్ట్ చేస్తున్న అసోసియేషన్ సుమన్ సార్ గారికి అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్కి అండ్ పర్టికులర్లీ దీని అవేర్నెస్ పెంచుతున్న ప్రెస్కి అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే రీసెంట్గా జరిగిన అచీవ్మెంట్స్కి మాకు అదే పనిగా చెప్పారు, మేము ఖచ్చితంగా మేము కూడా సపోర్ట్ ఉంటామని అని చెప్పిన ప్రతి ఒక్కరికి thanks అండి.